రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాదయాత్రలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం పలికిన వంటేరు ప్రతాప్ రెడ్డి. సిద్దిపేట జిల్లాలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాదయాత్రలో భాగంగా వారికి ఘన స్వాగతం పలికారు గజ్వేల్ నియోజకవర్గ B R S party incharge Vanteru Pratap Reddy. Siddipet జిల్లా కొండపాక, కుకునూరుపల్లి మీదుగా పాదయాత్రను చేపట్టారు. అనంతరం కొండపాక మండలంలోని పలు గ్రామాలలో పంట పొలాలను చూసి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మరియు వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూసుకున్నారు. కాంగ్రెస్ అంటేనే కరువు తెచ్చే కాలమని పేర్కొన్నారు. తపాస్పల్లి రిజర్వాయర్ నుండి కొండపాక మండలానికి డి ఫోర్ కెనాల్ ద్వారా నీటిని విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ ప్రభుత్వం కరెంటు కోతలు పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తిగా పంటలు ఎండిపోతున్నాయని కంటతడి పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ నియోజకవర్గాల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, గజ్వేల్ నియోజకవర్గ నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, తాజా మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు రామగుండం నుండి గజ్వేల్ నియోజకవర్గానికి కేసీఆర్ గారిని కలవాలన్న ఉద్దేశంతో రామగుండం నుండి పాదయాత్రతోని గౌరవనీయులు కోరుకండు మరి రవి గారు, వాళ్ళ మహిళలు రాజు గారు, దేవరాజు గారు, సంజీవరెడ్డి, వీళ్ళందరూ చాలామంది దాదాపుగా రెండు వందల పై చీలుకు రైతులతో కలిసి రోడ్డు వెంట ఎండిపోయిన పొలాలు చూసుకుంటూ, రైతుల యొక్క కష్టాలు కన్నీళ్ళను చూసుకుంటూ మరి ఈ ఈరోజు గజ్వేల్ నియోజకవర్గం మా దుద్దెడ మా పార్టీ జెడ్పీటీసీ ప్రశాంత్ గారు, పార్టీ ప్రెసిడెంటు నూనె కుమార్ గారు, ఎంపీపీ దుర్గే గారు, దాదాపు చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు వీళ్ళంతా కలిసి ఇవాళ ఎండిపోయిన పొలాన్ని ఇక్కడ రోడ్డు వెంటనే రాజీవ్ రహదారి పక్కనే కరెంటు లేకపోవడం వల్ల పొలాలు ఎండిపోయినాయి.
రాజు, దేవరాజు, సంజయ్ రెడ్డి, మారుతి.
దాన్ని పరీక్షించడానికి, దాన్ని విజిట్ చేయడానికి మా చందర్ గారు రావడం జరిగింది. మరి పాదయాత్రలో ఆయన అనుభవం చెప్తాడు. మరి అక్కడి నుండి ఇక్కడి వరకు ఏ విధంగా రైతులు అల్లాడుతున్నారు, కరెంటు ఏ విధంగా వస్తలేదు, ప్రాజెక్టుల కింద ఏ విధంగా పొలాలు ఎండిపోతున్నాయో మరి చందర్ గారు చెప్పవలసిందని నేను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ నీళ్ల కోసం పోరాటం, కరెంటు కోసం పోరాటం చేయాల్సినటువంటి దుస్థితి వచ్చింది. పదేండ్ల పా కాలంలో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి నిండుకుండలాగా గోదావరిని అనునిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు సముద్రాన్ని తలపించే విధంగా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఒడిసిపట్టి సుందిళ్ల, అన్నారం నుండి ఎల్లంపల్లి, మిడ్ మానేరు, అన్నపూర్ణ సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్, అదేవిధంగా మల్లన్న సాగర్ దాకా నీళ్లను తరలించినటువంటి అపర భగీరథుడు కేసీఆర్ గారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.